ఓ సందర్భంలో ఒక ఆయన అన్నాడు, దేవుడు ఉంటే చూపించు అని అన్నాడు. దేవుడు ఉంటే చూపించమంటున్నావు కదా, నువ్వు నాతో వస్తే నేను నీకు దేవుణ్ణి చూపిస్తాను అని అన్నాడంట. సరే నువ్వు నాతో రా అని చెప్పి తీసుకువెళ్తుంటే ఊరు దాటి వెళ్ళిపోయాడంట. ఇదేంటి దేవుణ్ణి చూపిస్తానని చెప్పి ఊరు బయటికి తీసుకొచ్చావంటే కొన్ని నిమిషాలకి అడవిలోకి తీసుకెళ్ళాడంట. ఇదేంటి దేవుణ్ణి చూపిస్తానని చెప్పి అడవిలోకి తీసుకెళ్ళావు అని అన్నాడంట. సరే నీకు దేవుడే కదా, నీకు దేవుడే కదా చూపించేది అని అన్నాడంట. అప్పుడు నీకు దేవుణ్ణి చూపిస్తాను, సరే ఇక్కడ ఒక గది ఉంది, ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లోకి వెళ్దాం రా అంటే ఆ ఇంట్లోకి తీసుకెళ్ళాడు అతన్ని. ఆ ఇంట్లోకి అతను తీసుకెళ్ళిన తర్వాత ఏంటి దేవుణ్ణి చూపిస్తానన్నావు, ఇంట్లోకి తీసుకొచ్చావు, ఏడి దేవుడు ఏడి అని అంటే తాళం ఓపెన్ చేస్తే ఆ ఇంట్లో అన్నీ ఏమున్నాయంటే వస్త్రాలు లేవు, సూట్ కేసులు లేవు, ఆ ఇంట్లో ఆహార వస్తువులు ఏమీ లేవు. కానీ ఆ ఇంట్లో ఏమున్నాయంటే అస్థిపంజరాలు ఉన్నాయంటండి. అస్థిపంజరాలు ఉన్నాయి. ఒక మనిషి చనిపోతే ఆ యొక్క పుర్రెలు, ఈ చేతులకు సంబంధించిన ఎముకలు ఇవి ఉన్నాయి. అలాంటి సందర్భంలో జరిగిన విషయం ఏంటంటే, ఇదేంటి దేవుణ్ణి చూపిస్తానని చెప్పి చనిపోయిన మనుషుల యొక్క పుర్రెలను, అస్థిపంజరాలను, వారి యొక్క బోన్స్ని నువ్వు చూపిస్తున్నావు అని అంటే, అప్పుడు ఆయన అన్నాడంట, నీకు దేవుణ్ణి చూపిస్తాను అని అన్నాడు కదా, అన్నాను కదా, దేవుణ్ణి చూపిస్తాను విను అని చెప్పి ఆయన ఏమని మాట్లాడుతున్నాడంటే, గతములో నేను ఒక నరమాంస భక్షకుణ్ణి, మనుషుల్ని చంపి తినే వ్యక్తిని నేను మనుషుల యొక్క శరీరాన్ని తింటాను, నేను తిని బ్రతికేవాణ్ణి. ఒకానొక దినమందు యేసు ప్రభు నన్ను దర్శించాడు. యేసు ప్రభు నన్ను దర్శించిన తర్వాత నరశవాలను తినటం మానేసి అందరిలాగా ఆహారం తింటున్నాను అని అన్నాడంట. సరే దేవుణ్ణి చూపించు అని అన్నాడంట ఈయన. దేవుణ్ణి చూపించడం ఏముంది, ఒకప్పుడు నేను ఈ యొక్క శవాలను తిన్నాను, దేవుడు నన్ను దర్శించాడు కాబట్టి నేను ఈరోజు ఈ యొక్క ఆహారం తింటున్నాను, ఇప్పుడు నువ్వే చెప్పు అని అన్నాడంట. ఒకప్పుడు నరశవాలను తిన్న వ్యక్తి దేవుడు ఉన్నాడో లేదో నువ్వే చెప్పు అని అన్నాడంట. ఇప్పుడు ఆ విన్న వ్యక్తికి పరీక్ష ఏంటంటే, దేవుడు లేడు అని అంటే ఏం జరుగుతుందండి? ఆ వ్యక్తిని అతను తినేయాలి. లేదు దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటే అక్కడి నుంచి ఆ వ్యక్తి ఏమవుతాడు? బయటపడతాడు. అతనికి స్వపరీక్ష ఒకటండి గొప్ప విషయం. దేవుడు అనేక మందిని మారుస్తాడు, ఈ సమాజానికి ఉపయోగకరంగా చేస్తాడు అని అనేదానికి నరమాంస భక్షకులను మార్చాడు దేవుడు. రెండోది నరహంతకులను, మనుషులను చంపేవారిని, తర్వాత మనుషులను తినేవారిని కూడా దేవుడు ఏం చేశాడండి? మార్చాడు.